హలో అండి అందరికీ. షార్ట్ వీడియోలో మా మామయ్య కొడుకు పెళ్లికి వెళ్ళానని చెప్పాను కదా, ఫుల్ వీడియో ఈరోజు పెడుతున్నానండి. పెళ్లి కొడుకుని తయారు చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో అన్ని గుళ్ళకి వెళ్ళి దేవుళ్ళకి కొబ్బరికాయలు కొడతారండి. పెళ్లి కొడుకుతో సహా అందరం వెళ్తాము. ఇక్కడ మా పెద్ద మామయ్య, మా పెద్ద చెల్లి, ఈ బ్రౌన్ కలర్ శారీ ఆమె వచ్చేసి మా పెద్ద మామయ్య చిన్న కోడలండి. ఈ నేవీ బ్లూ చీర ఆమె ఏమో మా రెండో మామయ్య కోడలు. ఇక్కడ ఆ అమ్మాయి వచ్చేసేసి మా తమ్ముడి భార్య, అంటే మా పిన్ని వాళ్ళ కోడలు. ఇక్కడ వచ్చేసి మా అత్త వాళ్ళ పిన్ని వాళ్ళ కోడలు. ఈ అంకుల్ వచ్చేసి మా అత్త వాళ్ళ బాబాయి. ఇది దస్తగిరి స్వామి దర్గా అండి. దర్గా కూడా కొబ్బరికాయ కొట్టారండి. ఈ అమ్మాయి వచ్చేసేసి మా పిన్ని వాళ్ళ మన్మరాలు, అంటే నాకు అక్క కూతురు అవుతుంది. పువ్వులు తెంపుతుంటే వీడియో తీశాను. పువ్వులు చాలా ఎక్కువ కాసాయండి, ఎండకి కనిపిస్తలేవు. కొంచెం నేను ఈవినింగ్ టైంలో తీసింటే బాగుండేది. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా ఇల్లు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్క పక్కనే ఉంటాయి. అక్కడ కనిపిస్తుంది కదండి, కొంచెం టెంట్ వేశారు కదా, అదే చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు. ఇక్కడే పెళ్లి. అమ్మమ్మ వాళ్ళ ఊరు నాన్న వాళ్ళ ఊరు ఒకటే అండి, రెండు ఇల్లులు పక్క పక్కకే ఉంటాయి. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను పెళ్లి కోసం అనేసి. ఇది ఈవినింగ్ అండి. అక్కకు అమ్మకు ఒడిబియ్యం పోస్తున్నారు. చెప్పాను కదండి మాకు అంటూ ఉంది అనేసి, అందుకని నేను ఒడిబియ్యం పోసుకోలేదు. అమ్మకి అక్కకి మామయ్య వాళ్ళు ఒడిబియ్యం పోసారు. ఇంకా ఇద్దరు పిన్ని వాళ్ళు కూడా పోసుకోలేదు. ఒక పిన్ని ఏమో రాలేదు, ఇంకొక పిన్ని వచ్చింది కానీ వాళ్ళకు కూడా అంటుందంట, ఆ పిన్ని కూడా ఒడిబియ్యం పోసుకోలేదు. సో ఇంకా అక్కకి అమ్మకే పోస్తున్నారు. చీర పాడవుతుంది అనేసి ఒక బ్లౌజ్ పీస్ వేసి బ్లౌజ్ పీస్ లో పోస్తారండి ఒడిబియ్యము. మామూలుగా ఇలా ఒడిబియ్యం పోసుకున్న తర్వాత టెంపుల్స్కి వెళ్ళి దండం పెట్టుకొని వస్తారండి. సో ఆ రోజు ఫుల్ వర్షం పడింది ఈవినింగ్ టైంలో. ఇంకా గుడికి వెళ్ళలేదు, ఇంట్లోనే దేవుడికి దండం పెట్టేసుకొని ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా ఇంట్లో మగపిల్లవాడికి పెళ్లి చేసేటప్పుడు ఆడపిల్లలకు ఒడిబియ్యం పోస్తారండి. ఇది అక్కడి సంప్రదాయం మాకు. సో ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటారో అందరికీ ఒడిబియ్యం పోస్తారు. వీలైన వాళ్ళు ఇప్పుడు పోసుకుంటారు, వీలు కాకోకుండా తర్వాత మళ్ళీ పెళ్లి అయిపోయిన తర్వాత పోసుకుంటారండి. ఇలా ఒడిబియ్యం పోసుకున్న తర్వాత ఇలా వాళ్ళ తమ్ముడికి మరదలికి ఆకు ఒక్క ఇచ్చేసేసి, అమ్మ పెద్దది కాబట్టి దండం పెట్టుకోలేదు, అక్క పెట్టుకుంటుంది. ఇలా వయసులో పెద్దవాళ్ళకి అందరికీ ఆకు ఒక్క ఇచ్చేసేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారండి. అమ్మ ఇంటికి వస్తుంది చూడండి ఒడిబియ్యం పోసుకొని. టెంపుల్స్ దగ్గరికి వెళ్దామంటే వర్షం పడుతుందని చెప్పాను కదా, ఇంకా ఇంట్లోనే వచ్చి ఒడిబియ్యం ఇప్పుకుంటుంది. ఇక్కడ చూడండి నాన్నకి ఆకు ఒక్క ఇచ్చేసేసి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక్కడ మస్తు కామెడీ చేసాం మేము. అక్కడ గోడ మీద కూర్చున్న అబ్బాయి మా పిన్ని కొడుకు, అంటే నాకు తమ్ముడు అవుతాడు. పక్కన అబ్బాయి వాళ్ళ అక్క కొడుకు, అక్క కూతురు. ఇక్కడ మా మరదలు, అంటే మా తమ్ముడి భార్య. ఇప్పుడు మా ఇంట్లో అమ్మ దీపం ముట్టించేసి ఇంకా ఒడిబియ్యం ఇప్పుకుంటుందండి. ఇక్కడ చూడండి ఒడిబియ్యము ఒక గిన్నెలోకి ఇలా ఇప్పి పెట్టేసుకొని ఆ బ్లౌజ్ పీస్ లో పోసింటారు కదా, అది అలానే మూట కట్టేసి పక్కన పెట్టేసి ఒక మంచి రోజు చూసుకొని దేవుడికి ఆ బియ్యంతో పాయసం చేసి నైవేద్యం పెడతారండి. చూడండి అందరం ఇంకా బియ్యం ఇప్పిన తర్వాత కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాము. నేను పోయింది పెళ్ళికి అయినా సరే పెళ్లి దగ్గర ఉండింది తక్కువ, మా ఇంటి దగ్గర ఉండింది ఎక్కువ. ఎందుకంటే వర్షం పడుతుందండి, అక్కడ ఉండలేకపోయాము. ఇంకా ముచ్చట్లు అయిపోయిన తర్వాత అప్పటికే సెవెన్ థర్టీ అట్లా అయిందండి. ఆమె అన్నం తిందామని కలుపుకొని వచ్చుకుంది. అమ్మ అన్నం తిన్న ప్రతిసారి మేమందరం ఇలా ఉంటే అందరికీ తలా ఒక ముద్ద కలిపి పెడుతుంది. ఆమెకు అదొక తృప్తి, పిల్లలకి ఇలా పెట్టడము. అదేంటో కానివ్వండి చాలా టేస్ట్గా ఉంటుంది అమ్మ కలిపితే. అంటే ఆ అమ్మ ప్రేమ అలాంటిది అనుకుంటాను. చాలా టేస్ట్గా ఉంది. తలా ఒక ముద్ద పెట్టింది చూడండి, నాకు కూడా పెట్టింది.
అక్క పిల్లలు, చిన్న చెల్లి అందరం కూర్చొని తింటున్నామండి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మామయ్య వాళ్ళకు ఒడిబియ్యం పోస్తున్నారు ఇక్కడ. మా మామయ్య అంటే వీళ్ళేనండి, మా చిన్న మామయ్య, చిన్నత్త వీళ్ళేనండి పెళ్లి కొడుకు అమ్మ నాన్న. వాళ్ళకి మా అత్త వాళ్ళ అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోస్తున్నారు. ఇలా ఒడిబియ్యం పోసేటప్పుడు పక్కన ఉన్న వాళ్ళకందరికి కాళ్ళకు పసుపు రాసేసి పసుపు పొట్టిస్తారండి అందరికీ. బయట ఫుల్ వర్షం పడుతుందండి. పెళ్లిలో వర్షం పడతా ఉంటే పెళ్లి కొడుకుని ఇలా ఎగతాళి చేస్తున్నారండి అందరూ. ఏరా జొన్నలు తిన్నావా ఏంటి, నీ పెళ్లికి వర్షం పడుతుంది ఫుల్గా అనేసి వాడిని ఎగతాళి చేస్తున్నారు అందరు పెళ్లి కొడుకుని పక్కన. ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు వరుసకి మామ కోడలు అవుతారు. ఎలా సరదాగా బ్యాండ్ కొడుతున్నారో. ఇది మా తమ్ముడు చిన్న కూతురు అండి. దానికి పట్టీలు పెడుతున్నాడు వాళ్ళ డాడీ. అది పెట్టించుకోకుండా అంటే మా అత్త పట్టుకొని కూర్చుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, పెళ్లిలో హిజ్రాలు ఎలా డ్యాన్స్ వేస్తున్నారు. సారీ అండి, ఏమనుకోవద్దు, నేను పెళ్లి వీడియోలు చాలా తీద్దాం అనుకున్నాను. మొత్తం వర్షం పడడంతో నేను పెళ్ళింటి కాడికే చక్కగా పోలేకపోయాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, పెళ్ళికి పోదామని రెడీ అవుతున్నాము మా అక్క చెల్లెలమందరము. మేము చాలా తక్కువగా కలుస్తామండి నలుగురం అక్క చెల్లెలము. ఎందుకంటే ఒకరం ఒకసారి ఒకరం ఒకసారి పోతుంటాం కదా ఇంటికి, ఇలా ఫంక్షన్లకే కలుసుకుంటూ ఉంటాం ఎక్కువ. సో గుర్తు కోసం అనేసి అందరం ఫోటోలు దిగుతున్నాం ఇక్కడ. ఇంకా లంచ్ టైంలో లంచ్కి వెళ్ళామండి. అక్కడ ఫుల్ పబ్లిక్ ఉన్నారు అనేసి అక్క వాళ్ళ ఇంట్లో కూర్చొని మేము ఇక్కడ తింటున్నాము. మాకు అందరికీ అత్తయ్య తీసుకొచ్చి పెట్టిందండి, అంటే నాన్న వాళ్ళ అక్క. మేము లోపల కూర్చొని తింటున్నాము. చూడండి రాత్రి మొత్తం పొద్దున్న దాకా ఫుల్ వర్షం పడింది. అక్కడ టెంట్లు వేసి పెట్టారు, మొత్తం తడిచిపోయి అనేసి ఇప్పుడు ఇంకా రోడ్డు అంపడితే ఇలా వేసి పెట్టారు. పాపం ఎండ చూడండి ఎలా వస్తుందో, నాకేం తెలీదు అన్నట్టు వర్షం పడిపోయింది. ఇప్పుడేమో ఫుల్ ఎండ కొడుతుంది. మా తమ్ముడిది బర్త్డే నెక్స్ట్ డే ఉందండి. ఇంకా మేము ఊరికి వచ్చేస్తున్నాం అనేసి మా వరుణ్ ఈవినింగ్ టైంలో కేక్ తీసుకొచ్చి కట్ చేపించాడు. ఇది మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇక్కడ మేమందరం ఉన్నాం చూడండి, అక్క చెల్లెలం అందరము. ఇక్కడ మా వారు మిస్ అయ్యారు, మా పాప మిస్ అయింది, మా బావ, మా మరుదులు ఇద్దరు, వీళ్ళందరూ మిస్ అయ్యారండి. మిగతా వాళ్ళమందరం ఇక్కడ కేక్ కట్ చేసిన తర్వాత ఫొటోస్ తీసుకున్నాము.
యూట్యూబ్లో పెడతాను, యూట్యూబ్లో పెడతా. ఓకే అండి, బాయ్. ఏమనుకోవద్దు, నేను పెళ్లి వీడియో పెడతానని చెప్పాను కదా, ఆ రోజు వర్షం పడడంతో ఏం వీడియోలు తీయలేకపోయానండి నేను. ఉన్న కాడికి నా దగ్గర నేను ఇవన్నీ పెట్టేశాను.